ఎక్కువగా డిప్రెషన్ అండ్ స్ట్రెస్ ఉన్న వాళ్ళల్లో ఈ పీరియడ్స్ అనేవి స్టాప్ అవ్వడం, ఇరెగ్యులర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే మెనోపాజల్ కండిషన్ అనమాట. అంటే అబోవ్ 50 ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళలో ఏమవుతుంది అంటే ఈ మెనోపాజ్ అంటే సెసేషన్ ఆఫ్ మెన్స్ట్రుయల్ బ్లడ్ అనమాట. అంటే నెమ్మది నెమ్మదిగా ఈ మెన్స్ట్రుయల్ ఫ్లో అనేది స్టాప్ అయిపోతుంది ఓ 50 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళల్లో. సో ఇది మెనోపాజల్ కండిషన్. అట్లాగే ఏమన్నా ఓవరీస్లో ఏమన్నా సిస్ట్లు ఉన్నా సరే, అట్లాగే వీటి యొక్క ఫంక్షన్ సరిగ్గా లేకపోవడం వల్ల, అట్లాగే పీసీఓడి అంటాం, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాం అనమాట. సో ఈ కండిషన్లో కూడా ఏమవుతుంది అంటే పీరియడ్స్ అనేవి రావు. సో ఇవి మనం రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ ఏమన్నా ట్యూమర్స్ ఉన్నాయా యూటిరస్లో కానీ ఓవరీస్లో కానీ, ఏమన్నా ట్యూమర్స్ అంటే గడ్డల్లా ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఈ కండిషన్స్ అన్నీ ఏంటంటే సెకండరీ అమెనోరియా కండిషన్ అనమాట. అండ్ హెచ్బి కూడా చూడాలన్నమాట. సో హెచ్బి బ్లడ్ లెవెల్ బాగా తగ్గిపోయిన వాళ్ళలో కూడా ఈ మనకి మెన్స్ట్రుయల్ బ్లడ్ అనేది రిలీజ్ అవ్వదన్నమాట. అంటే పీరియడ్స్ అనేవి స్టాప్ అయిపోతాయి. సో ఈ కండిషన్స్ అన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి. సో పేషెంట్ వన్స్ మా దగ్గరికి రాగానే అసలు ఎందుకు పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయ్యాయి, ఎందువల్ల స్టాప్ అయ్యాయి అని చూసుకొని దానికి తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అనేవి అడ్వైస్ చేస్తాము. సో దాన్ని చూసుకొని మేము ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. సో దీంట్లో సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి అంటే బ్యాక్ పెయిన్ ఉంటుంది, అట్లాగే పెల్విక్ ఏరియా మొత్తం డ్రాగింగ్ పెయిన్ ఉంటుంది. అండ్ కొంతమందిలో ఏమవుతుంది అంటే పింపుల్స్ వస్తాయి, ఫేస్ మీద మొత్తం పింపుల్స్ రావడం, అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది. అట్లాగే తెలియకుండానే ఓవర్ వెయిట్ అయిపోతారు అనమాట. అంటే బాడీ వెయిట్ గెయిన్ అయిపోతారు. అట్లాగే ఇంకా ఏంటంటే ఫేస్లో పింపుల్స్ రావడం, మెడ అంతా బ్లాకిష్ కలర్లో అవ్వడం, ఇట్లాంటి కొన్ని సిమ్టమ్స్ అనేవి అబ్జర్వ్ చేస్తామన్నమాట. సో దీన్ని బట్టి ఏంటి రూల్ అవుట్ చేసుకోవాలి, ఇది దేనివల్ల ఈ ఎమనోరియా కండిషన్ అనేది వచ్చింది అని రూల్ అవుట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం. సో దీనికి ఆయుర్వేదంలో ఈ ఎమనోరియా కండిషన్ని నష్టార్తవ అని అంటాం. సో ఇందులో ఏమవుతుంది అంటే ఆయుర్వేదం ప్రకారం వాతదోషం అండ్ కఫదోషం ఈ రెండు ఎక్కువ అయిపోవడం వల్ల, వీటి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ మెన్స్ట్రుయల్ బ్లడ్ ఫ్లో ఏదైతే జరగాల్సిందో అది అబ్స్ట్రక్ట్ జరుగుతుందన్నమాట. అది అబ్స్ట్రక్షన్ జరగడం వల్ల మనకి ఈ బ్లీడింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. సో ఈ వాతం అండ్ కఫ దోషాల్ని తగ్గించడానికి మెడిసిన్స్ అనేవి ఇస్తాము. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ హార్మోనల్ రెగ్యులేషన్ అనేది జరిగి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి అన్నమాట. సో దీనికి ఆయుర్వేదంలో చాలా మంచి ఔషధాలు ఉన్నాయి. అట్లాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గించడానికి దీనికి అసోసియేటెడ్గా thyroid related problems and PCOD related problems కూడా వస్తూ ఉంటాయి. సో దానికి కూడా రిలేటెడ్గా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు పంచకర్మ ప్రొసీజర్స్ అని కూడా ఇస్తూ ఉంటాం అన్నమాట.
లైక్ ఉత్తరవస్తి అని, అట్లాగే మాత్రావస్తి అని ఎనిమా థెరపీస్ ఉంటాయి. సో ఇవి కూడా ఇవ్వడం వల్ల మెడిసిన్స్తో పాటు పేషెంట్స్కి చాలా బెనిఫిట్గా ఉండి పీరియడ్స్ అనేవి నెమ్మదిగా రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో మెయిన్గా ట్రీట్మెంట్లో మెడిసిన్స్ ఎట్లా ఇస్తాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫలఘృతం అని, అట్లాగే కళ్యాణక ఘృతం అని, దశమూల అరిష్ట అని, ఇలా కొన్ని మెడిసిన్స్ అనేవి మేము పేషెంట్ కండిషన్ బట్టి అడ్వైస్ చేస్తామన్నమాట. సో దీంతో పాటు డైట్ కూడా కొంచెం ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈ వాతము కఫం అనేది బాగా ప్రిడామినెంట్గా ఉండడం వల్ల ఈ కండిషన్ వస్తుంది. సో దాన్ని తగ్గించే ఫుడ్స్ కూడా కొంచెం తీసుకోవాలన్నమాట. లైక్ ఇంట్లోనే మనకి అవైలబుల్ అయిన కరివేపాకు ఎక్కువ తీసుకోవడం, అట్లాగే నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు తీసుకోవడం, ఉలవలు ఎక్కువ తీసుకోవడం, ఇలాంటివి కొన్ని డైటరీ అండ్ డైట్లో మనం ఫాలో అవ్వాల్సిన డైట్ చార్ట్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. సో ఇట్లా చేస్తూ ఉంటే గనక మెడిసిన్స్తో పాటు ఈ ఎమనూరియా కండిషన్ అనేది నెమ్మది నెమ్మదిగా దీని నుంచి మనం బయటపడవచ్చు.